డియర్ వ్యూయర్స్ చూడండి, ఏ దేశమేగినా సంసిద్ధతా పాఠం సాధనా పత్రం మూడు ఈరోజు చూస్తున్నాం. ఇందులో ఏం చేయాలి? గేయ పాదాలను ధారాళంగా చదవండి, ఐదు అక్షరాల పదాల కింద గీత గీయండి. అంటే ఈరోజు మనం ఏం చేస్తున్నాము అంటే డేట్ వేద్దామా? Today it is eighteen nineteen I think nineteen eight twenty twenty five. లేదురా ఇటువంటి భూదేవి ఎందు, లేరురా మన వంటి పౌరులింకెందు, సూర్యుని వెలుతురుల్ సోకునందాక, ఓడల జెండాలు ఆడునందాక. ఇందులో ఐదు అక్షరాలు ఎక్కడున్నాయి? లేదురా మూడు, ఇటువంటి నాలుగు, భూదేవి మూడు, ఎందు లేదురా, పౌరులింకెందు ఇక్కడ మూడు ఉన్నాయి చూడండి. పౌరు లింకెందు, వెలుతురుల్. సాధారణంగా ల్ అనేటువంటి దాన్ని అక్షరంగా లెక్కించము, ప్రైమరీ క్లాస్ పిల్లలు కాబట్టి వీళ్ళకి ఆ విషయం చెప్పలేదు కాబట్టి అది వస్తుంది. సోకు నందాక, ఓకే, ఆడు నందాక, వెరీ గుడ్. ఇంకా అందాక గల ఈ అనంత భూతలిని మన భూమి వంటి చల్లని భూమి లేదు, పాడరా నీ తెంగు బాలగీతములు. ఇక్కడ సిక్స్ లెటర్స్ వచ్చాయి. పాడరా నీ వీర భావభారతము. సో ఈ స్టాంజాలో అసలు ఐదు అక్షరాల పదాలు లేనట్టేనా? బాలగీతములు అనేది ఆరున్నాయి. ఓకే, సో ఇప్పుడు ఐదు అక్షరాల పదాలు పౌరులింకెందు, వెలుతురుల్, సోకునందాక, ఆడునందాక, నాలుగు ఐదు అక్షరాల పదాలు వచ్చాయి. ఓకే, సెకండ్ ఎక్సర్సైజ్ ఆలో చూడండి, కింది అక్షరాలతో మొదలయ్యే పదాలను రాయండి. అ అమల వాళ్ళు రాశారు. మనం ఏం రాయాలి? ఆతో మొదలయ్యేటువంటివి. ఇందులో ఏమన్నా వచ్చాయా? అందాక అని వచ్చింది ఇక్కడ చూడండి, అది రాయొచ్చు. ఇక్కడ రాద్దామా?
అందాక. అట్లాగే ఇంకా ఏం రాయొచ్చు? ఆతోటి అమ్మ, అమ్మ మొదటి దైవము అని ఒకటో తరగతిలో పాడుతుంటాం కదా, అమ్మ. తర్వాత ఆ అక్షరంతో ఆమడ వచ్చింది. ఇంకా ఆ కు, ఆకు. ఇంకా ఆవల అంటే అవతల అని. ఆ వ ల. ఓకే పిల్లలు, మీరు బాగా నీట్గా రాయాలి. ఈ ఇలా, ఇది ఇక్కడ, ఇట్లా మీకు తెలిసినవి కూడా మీరు ఇంకొన్ని రాయొచ్చు. అలాగే ఈ ఈ కావాలి రాశారు, మనం ఏం రాయాలి? ఈగ, ఈల, ఓ ఓడ, ఇంకా ఓ ద నం, ఓదనం. ఓదనం అంటే అన్నం, ఒకటో తరగతిలో పదాల్లో ఉంటుంది కదా ఓ. ఇంకా ఏమొస్తుంది? ఓ ఓడ, ఓటు, ఓ టు. మన పెద్దవాళ్ళు ఓట్లు వేస్తారు కదా అవి. వా, వాతోటి వల, వడ, వరం. ఓకేనా? రైట్. ఇది సంసిద్ధతా పాఠం అని చెప్పుకున్నాము my dear teachers. ఈ వర్క్షీట్ అనేటువంటిది మనకి రిసోర్స్ వర్క్షీట్గా పనిచేస్తుంది. ఇది ఒకటి నుంచి ఎనిమిది తరగతుల పిల్లలకి మనం చదవడం రాయడం నేర్పించడం కోసం ఈ సంసిద్ధతా పాఠానికి చెందినటువంటి వర్క్షీట్స్ మనం ఉపయోగించుకోవచ్చు. సో ఇప్పుడు ఇక్కడ ఈ పాఠానికి సంబంధించి ఈ అనేటువంటి ప్రశ్నలో భాగంగా గేయం ఆధారంగా ప్రశ్నలకు జవాబులు రాయండి. గేయంలో ఏమి పాడమని చెప్పారు? ఏం పాడమన్నారు? పాడరా నీ తెలుగు బాలగీతములు, పాడరా నీ వీర భావభారతము. తెలుగు బాలగీతములు, వీర భావభారతాన్ని పాడమని చెప్పారు. సో ఇక్కడ ఆన్సర్ మనం ఏం రాస్తాము అంటే గేయంలో తెలుగు బాలగీతములు, తెలుగు అంటే తెలుగు, బాలగీతములు అంటే పిల్లల పాటలు. మీరు తెలుగు బాలగీతములు అని రాసినా కరెక్ట్ అవుతుంది. ఇంకా వీరత్వం, ఎవరి వీరత్వం? భారతీయుల వీరత్వం. పాడమని చెప్పారు. చూడండి, ఇది పిల్లలు వాళ్ళు స్వంతగా రాయగలిసినటువంటి ఆన్సర్లు. గేమ్ ఆధారంగా వాళ్ళు సింపుల్గా తెలుగు బాలగీతములు, వీర భావ భారతము పాడమని చెప్పారు అని చెప్పినా కూడా కరెక్ట్ అవుతుంది. అట్లాగే రెండో ప్రశ్న చూడండి. గేయంలో ఎటువంటివి లేవని కవి చెప్తున్నాడు?
ఎటువంటివి లేవని చెప్తున్నాడు? మన భూమి వంటి చల్లని భూమి లేదు. ఎక్కడ? ఈ అనంత భూతలిని, అంటే ఈ భూమి మీద మన దేశము వంటి మంచి దేశము లేదు అని. అంటే ఇక్కడ ఆన్సర్ ఏం రాయొచ్చు? మన భూమి వంటి చల్లని భూమి లేదు అని చెప్తున్నాడు. ఎవరు? గేయంలో కవి. చూడండి, కంప్లీట్ ఆన్సర్ ఇట్లా రాయాలి. గేయంలో కవి మన భూమి వంటి మన భూమి వంటి చల్లని భూమి లేదని చెబుతున్నాడు. చూడండి పిల్లలు, ఇక్కడ మనము ప్రశ్నకు జవాబు రాసేటప్పుడు మన జవాబు ఆ ప్రశ్న ఆధారంగా ఉంటే కరెక్ట్. ఆ ప్రశ్న ఏదైతే ఉందో ఆ ప్రశ్నకు తగిన విధంగా వాక్యం ఉంటే పూర్తి అర్థవంతంగా ఉంటుంది. అందుకోసమని నేనేం చెప్తూ ఉంటానంటే, ప్రశ్నను చదివినప్పుడు ఆ ప్రశ్నలోనే మనకు సమాధానం. నెట్వర్క్ స్లోగా ఉండి ఇంటర్నెట్ ఇంటరప్షన్ వలన ఈ అసౌకర్యం జరుగుతూ ఉంది, గమనించగలరు. ఓకే, గేయంలో ఎటువంటివి లేవని కవి చెప్తున్నాడు అంటే, ఇప్పుడు గేయంలో కవి చల్లని భూమి లేదని చెబుతున్నాడు. ఇక్కడ చూడండి, గేయములో కవి చెబుతున్నాడు. ఈ మధ్యలో మన ఆన్సర్ని రాశాం. సారీ, ఈ విధంగా మనం జవాబులు రాస్తే కరెక్ట్గా ఉంటుంది. అట్లాగే డిక్షనరీని చూసి ఈ పదాలకి అర్థాలు రాయాలి. నిఘంటు ఆధారంగా కింది పదాలకు జవాబు అర్థాలు రాయండి. ఇప్పుడు మనం అర్థాలకి ఈజీగా డిక్షనరీ వెతికే కంటే కూడా మనకి గూగుల్లో సెర్చ్ చేయడం సులభంగా ఉంటుంది. పౌరులు, పౌరులు అంటే ప్రజలు అని చెప్పుకోవచ్చు. బాలగీతములు అంటే పిల్లల పాటలు. భూతలి అంటే భూమి.
ఓకే మిత్రులారా, ఇవాల్టి లైవ్ను ఈ వర్క్షీట్తో ముగిద్దాం.